Sir, మీతో మాట్లాడాలి.
హే భీష్మ, నువ్వేంటి రెడీ అవ్వకుండా ఇలా వచ్చావు?
అది కాదు సార్, అసలు ఏం జరిగిందంటే.
ఏం జరిగినా ప్రెస్ మీట్ అయిన తర్వాత ప్రశాంతంగా మాట్లాడుకుందాం. మీ తాతయ్య.
సార్ అది కాదు sir, Bhishma గారు.
Good evening everybody. మన కంపెనీ యానివర్సరీ రోజున నెక్స్ట్ సీఈఓని ప్రకటిద్దాం అనుకున్నాను. కానీ ఇంతలోనే ఒక న్యూస్, అది నిజమా అబద్ధమా అని మీ అందరిలోనూ ఒక confusion. Let me give you a clarification. మన కంపెనీకి నెక్స్ట్ సీఈఓ ఎవరు అన్న విషయం నాకు తప్ప వేరెవరికీ తెలియదు. కానీ ఆ విషయం మీడియాకి ఎలా తెలిసిందో నాకు ఆశ్చర్యంగా ఉంది. But that news is 100% true. Mister Bhishma is the next operational CEO of our company. There is. Let's please welcome him.
Suit వేసుకుని వచ్చి ఉంటే ఎంత బాగుండేది.
Go. He is a degree dropout from a college?
Loyola college sir.
Loyola College.
ఇంత పెద్ద కంపెనీకి సీఈఓగా ఒక డిగ్రీ డ్రాప్అవుట్ పర్సనా?
ఎడ్యుకేషన్ నాలెడ్జ్కి చాలా అవసరం. కానీ ఎడ్యుకేషన్ వల్లే నాలెడ్జ్ వస్తుందంటే నేను ఒప్పుకోను.
సార్, మీ తర్వాత ఈ కంపెనీలో చాలామంది ఉండగా why him?
Because I trust him. కానీ నేను నమ్ముతున్నాను కదా అని మీరంతా నమ్మాల్సిన అవసరం లేదు. ఇతన్ని 30 days operational సీఈఓగా అపాయింట్ చేస్తున్నాను. ఆన్ the 31st day మీలో ఒక్కరు why him అని అడిగినా he will not continue to be the CEO of our company. Thank you.
సార్, టీవీలో వచ్చింది ఫేక్ న్యూస్ అని మీకు తెలుసు, నాకు తెలుసు. మరి నన్నెందుకు సీఈఓగా అనౌన్స్ చేశారు సార్? ఆ రోజు టీవీ షోలో ఏదో నాలుగు మాటలు మాట్లాడానని మీరు ఇలా.
నీ మాటలు నచ్చితే నీకు ఉద్యోగం ఇస్తాను, సీఈఓ పొజిషన్ కాదు. నెల రోజుల్లో నువ్వే బెస్ట్ అని ప్రూవ్ చేసుకో. 31st day ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నానో నేను చెప్తాను.
చిన్నప్పుడు మా వాడిని పెద్దయ్యాక ఏమవుతావు అని అడిగితే పెద్దవాడిని అవుతాననేవాడు. దాని అర్థం నాకు ఇప్పుడు అర్థమైందయ్యా. పెద్దవాడిని అవడం అంటే నిలువున ఎదగడం కాదు, నిలువెత్తున ఎదగడం అని. సీఈఓ అయిపోయాడు my son.
వెళ్దామా? హే, నిన్నెక్కడో.
ఏంటప్పుడే?
హే పర్మిల్ భయ్యా, నువ్వేంటి ఇక్కడ?
డ్రైవర్ రా.
నా ఫ్రెండ్ అన్నా.
ఏ చిచి, డ్రైవర్తో ఫ్రెండ్షిప్ ఏంటి అసహ్యంగా.
డ్రైవర్తో ఫ్రెండ్షిప్ కాదు, ఫ్రెండ్షిప్ వల్ల డ్రైవర్ని అయ్యాను. మీ వాడు నా జీవితంలో కేవలం రెండే రెండు సార్లు కలిసాడు. 2 దశాబ్దాలకు సరిపడా నా జీవితాన్ని సంక్రాంతి చేశాడు.
భయ్యా, ఫస్ట్ టైం నీకు జాబ్ పోయిందంటే దానికి కారణం నేనే ఒప్పుకుంటాను. సెకండ్ టైం నేనేం చేశాను?
ఏం చేసావా? My friend will continue అని చెప్పి నీ చేతిలోది నా చేతిలో పెట్టి నువ్వు వెళ్ళిపోయావు.
ఏం పెట్టాడు?
మైక్ నాన్న.
ఓ, ఆ తర్వాత
మా ఎండి గారు పిలిచారు. సేమ్ ఇలాగే చేతులు కట్టుకుని లోపలికి వెళ్ళా. సార్.
వాడు నీ ఫ్రెండా?
చిచి కాదు సార్, వాడి వల్ల ఆల్రెడీ నేను జాబ్ పోగొట్టుకున్నాను. అసలు వాడంటేనే పడదు సార్.
పడనప్పుడు అందరి ముందు వాడు నన్ను అన్ని మాటలు అంటుంటే పక్కనే ఉండి కూడా నువ్వు రియాక్ట్ అవ్వలేదు.
అంటే మిమ్మల్ని అంటుంటే మీరే రియాక్ట్ అవ్వలేదు, నేను ఇలా రియాక్ట్ అవుతాను సార్, పర్పస్ లేదు కదా.
ఒకసారి జాబ్ పోయిందన్నావు కదా, ఇది రెండోసారి.
ముందోడే బెటర్. నా జాబ్ తీసుకున్నాడు వీడు, జాబ్తో పాటు నా సర్టిఫికేట్స్ కూడా తీసుకున్నాడు. వాల్యూ లేను అయిపోయా.
ఎవరి వాల్యూ అయినా బతుకున్నప్పుడు కంటే చనిపోయాక పెరుగుతుంది భయ్యా.
అదిలా?
ఒక కోడి బతుకున్నప్పుడు కిలో 90 రూపాయలు, అది చనిపోయాక 190 రూపాయలు. వాల్యూ చూడు ఎలా పెరిగిపోయిందో.
వాహ్, జీనియస్.
ఎలా అయ్యాడు సార్ సీఈఓ?
చెప్తా. చిన్నప్పుడు మా వాడిని పెద్దయ్యాక ఏమవుతావు అని అడిగితే
ఇందాక చెప్పారుగా, మళ్ళీ వినడానికి ఇదేమైనా వేమన శతకమా?
Emotional fool.
Parimal భయ్యా, అసలు ఆ పెద్ద ఆయన నన్ను సీఈఓగా ఎందుకు అనౌన్స్ చేశాడంటావు?
ఆయనకు 8,000 కోట్లున్నాయంట.
ఓ,
8,000 కోట్లలో ఎన్నో సున్నాలున్నాయి. సీఈఓగా ఒక సున్నా ఉంటే ఏమవుద్ది అనుకుని ఉంటాడు.
పంచ్.
నువ్వు ఈ కంపెనీకి సీఈఓ అనే దానికంటే పెద్ద పంచారు అది.
సీఈఓ అది ఏముంది భయ్యా, ఆ అమ్మాయి ఇంపార్టెంట్. ఈ 30 డేస్లో మళ్ళీ తనని ఎలా ఇంప్రెస్ చేస్తానో చూడు.
రే డెస్పో, నీ కరువు నా పరువు తీస్తుందిరా. నువ్వు నా లైఫ్లోకి వచ్చిన ప్రతిసారి నువ్వు ఎదిగిపోయావు, నేను నలిగిపోయా. అందుకే ఈసారి నీ లైఫ్లోకి వద్దామని డిసైడ్ అయ్యి ఈ కంపెనీలో డ్రైవర్ జాబ్ పట్టా.
గుర్తుంచుకో, 30 రోజులు సీఈఓ కాదు సర్వెంట్ని చేస్తా. One luck kicks, no one checks.
Wow, మంచి మీమ్ భయ్యా.
మీనింగ్ చెప్పరా.
లక్ ఉంటే చెక్ వస్తుంది, చెక్ డ్రా చేస్తే కిక్ వస్తుంది, అంతేగా.
రే, నీలో బేసిక్ సెన్స్ ఉంటుందనుకున్న ప్రతిసారి నువ్వు నన్ను డిసప్పాయింట్ చేస్తూనే ఉన్నావు.
ఏంటి భయ్యా?
ఆఫీస్ వచ్చింది దిగరా.
వచ్చిందా? భీష్మ, ఇప్పుడు నువ్వు సీఈఓ రా, కొంచెం స్టైల్ రా.
Good morning sir. Good morning sir.
Good morning sir. Morning sir.
Good morning sir.
Sir బావున్నా?
అంటే సీఈఓ అన్నారని ఇలా.
పీక పిసికి చంపేస్తా. అయినా అన్నారా నువ్వు అనిపించావా?
గాడ్ ప్రామిస్, నేనేమనిపించలేదు.
నువ్వు పెద్ద మ్యానిపులేటర్వి, నా చేతే చెప్పించుకున్నావు.
ఏం చెప్పించుకున్నాను?
గుర్తులేదా? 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 I love you.
వామ్మో, ఈ సీఈఓ కూడా పెద్ద ప్లే బాయ్ లాగున్నాడు. వచ్చిన ఫస్ట్ రోజు కంపెనీలో టాప్ ఫిగర్ని పట్టేశాడు.
నన్ను నీ నుండి ఎలా కాపాడుకున్నానో ఈ కంపెనీని కూడా అలాగే కాపాడుతా. 30th day నా లైఫ్లోంచి, ఈ కంపెనీలోంచి నువ్వు పర్మనెంట్గా అవుట్. గుర్తు పెట్టుకో, 30th day.
30th డేనా? పొట్ట మీద చేసుకో ఉంది, కొంపదీసి. రే డ్రైవరు, రే నిన్నేరా.
ఇదిగో బాబు.
ఈ 50 తీసుకొని ఎవరికి చెప్పొద్దు. మన కొత్త బాస్కి ఏమైనా లేడీస్ అంటే లైట్గా ఇంట్రెస్టా?
ఈ 500 తీసుకుని అందరికి చెప్పు, ఇంట్రెస్ట్ కాదు కసి కొరికేస్తాడు.
సార్, ఎలా తీసుకున్నారు సార్ ఇలాంటి డిసిషన్?
కూర్చో అమ్మా.
నేను నమ్మానమ్మా.
సార్, తన గురించి మొత్తం తెలుసు సార్ నాకు. నమ్మడానికి ఏం?
Excuse me sir.
Come in. Hey,
Good morning sir.
you look great in this suit. Please sit down.
కానీ కొంతమందికి నచ్చట్లేదు సార్.
పట్టించుకోకు, మనకి ఏది నచ్చిందో అదే చేయాలమ్మా.
ఇంతకీ ఇక్కడ నేనేం చేయాలి సార్?
చైత్ర, మన ఆఫీస్ చూపించి explain him everything.
సార్. Okay sir.
Thank you sir.
Sorry ma'am, really sorry.
Dress మార్చుకుని వస్తారా?
టైం పడుతుంది.
వెయిట్ చేస్తా.
భీష్మ ఆర్గానిక్స్ కంపెనీలో 5000 ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు.
ఓ.
500 ఇక్కడ, మిగతా వాళ్ళు స్టోర్స్లో, ఫీల్డ్స్లో వర్క్ చేస్తున్నారు. ఇది అడ్మినిస్ట్రేషన్ బ్లాక్. కంపెనీకి సంబంధించిన ప్రతి అడ్మినిస్ట్రేషన్ వర్క్ ఇక్కడే జరుగుతుంది. అడ్మినిస్ట్రేషన్ అంటే గూగుల్ చేయకు, పరిపాలన.
ఓ ఓకే.
ఇది సర్టిఫికేషన్ వింగ్. పండించిన పంటలో కెమికల్స్ ఉన్నాయో లేవో అని సర్టిఫై చేసే టీం ఇదే.
ధ ధిన్ ధిన్న ధిన్ ధిన్న తిన్ తిన్న ధిన్ ధిన్ ధ ధిన్ ధిన్న ధిన్ ధిన్న తిన్ తిన్న
అది మార్కెటింగ్ వింగ్. మార్కెటింగ్ వర్క్ అంతా వాళ్ళు చూసుకుంటారు. Follow me.
ధ ధిన్ ధిన్న ధిన్ ధిన్న తిన్ తిన్న ధిన్ ధిన్ ధ ధిన్ ధిన్న ధిన్ ధిన్న తిన్ తిన్న.
అది ఫార్మ్ ఇన్సూరెన్స్ వింగ్. అంటే ఇన్సూరెన్స్ ప్రాసెస్ అంతా ఇక్కడే జరుగుతుంది.
Good morning sir.
And this is a common sit out space. ఈ కంపెనీలో
చాలా బాగుంది. కంపెనీ చాలా బాగుంది. అంటే ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ నేను ఇంతవరకు చూడలేదు. అంటే ఈ ఫేర్నెస్, ఈ బ్రైట్నెస్, ఆ ఫినిషింగ్, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. కానీ ఆ సెంటర్ ఏదైతే ఉందో చూడండి.
గైజ్, సార్ మీ గురించి, ఈ కంపెనీ గురించి ఏదో అబ్జర్వ్ చేశారంట. Please come. Sir please చెప్పండి.
<laughs> హలో, మనందరం బాగా పనిచేయాలి. మనందరం ఒక టీం లాగా. హే you, hey boy, నువ్వు నా మాట వినట్లేదు.
లేదు సార్.
అదే చెప్తున్నా, నువ్వు నా మాట వినట్లేదు.
చిచి, వింటున్నా సార్.
వినే చెవులు ఎటుండాలి? ఇటుండాలి. మీ అటున్నాయి. నువ్వు నా మాట వినట్లేదు. కటిఫ్, నేను Hurt అయ్యాను.
Sorry sir.
మూవ్.
అందరి చెవులు ఇట్టే కదా ఉన్నాయా? నావి మాత్రం ముందున్నాక నేనేమో ఏలేనా?
Sir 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 sir, I need a small signature on this file.
I putted my pen there, I come back.
పుట్టాడా? ఎప్పుడు పుట్టాడు? ఎవరు పుట్టాడు?
అసలు నీ భాష ఏంట్రా? ఈడు 30 రోజులు కాదు, 3 రోజులుంటే చాలు, కంపెనీ సర్వనాశనం అయిపోద్ది. పంపించేయాలి, అర్జెంటుగా పంపించేయాలి.
ఇంటరాక్షన్ విత్ CEO అని చెప్పి టీమ్ లీడర్స్తో ఒక మీటింగ్ పెట్టించండి. వాడి లాంగ్వేజ్కి బాడీ లాంగ్వేజ్కి ఖచ్చితంగా దొరికిస్తాడు.
ఐడియా బాగానే ఉంది, కానీ నువ్వు డ్రైవరు కదా.
వాడు ఇంతకుముందు డ్రైవరే సార్, CEO అవలా? మీ ఈగోలు పక్కన పెట్టి వాడిని ఎలగొట్టే పని చూడండి. లేకపోతే జీవితాంతం మై పుట్టెడు, my సిట్టెడు, my కట్టెడు వంటి పదాలు వింటూ చచ్చిపోతారు.
ఈడు పట్టాడు.